స్థానిక సరస్వతి శిశు మందిర్ సమీపంలోని టీచర్స్ కాలనీలో నివాసముంటున్న ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ మున్సిపల్ అధికారులు సరిగా స్పందించడం లేదని సిపిఐ సీనియర్ నాయకులు ఉప్పలపాటి రంగయ్య ఆరోపించారు. టీచర్స్ కాలనీలో కనీసం కూడా చెత్త చెదారం సేకరించేందుకు చెత్త పొడిని కూడా రావటం లేదని అన్నారు. M L A doctor Chadalavada Aravind Babu teacher colony వాసుల సమస్యలను గుర్తించి పరిష్కరించాలని రంగయ్య కోరారు.
నా పేరు యు రంగయ్య. శిశు మందిరం వెనక వైపు ఉన్నటువంటి టీచర్స్ కాలనీలో మేము ఇక్కడ నివాసం ఉంటున్నాము. ఇక్కడికి గౌరవ శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు గారు ఈ యొక్క మురికి కాలువ డ్రైనేజీ, అదేవిధంగా సైడ్ కాలువలు, అట్లాగే వీధి లైట్లు, ఈ విషయాలన్నిటి మీద ఈరోజు ఇక్కడ సందర్శించడానికి, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని చెప్పేటటువంటి విషయం మీద సందర్శించడానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. కాబట్టి గౌరవ శాసనసభ్యుల వారికి మేము తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ చెత్త బండి దాదాపుగా నెల పది రోజులు అవుతుంది, ఇంతవరకు చెత్త బండి రాలేదు. వారు దీన్ని ఆలకించాలని చెప్పేసి ఆ విధంగా నెలకి కనీసం అయినా సరే నాలుగు సార్లు రమ్మని చెప్పేసేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ కాలనీ, ఈ టీచర్ కాలనీలో దాదాపుగా సైడ్ కాలువలు అంటూ మురికి కాలువలు అంటూ కూడా వెయ్యి ఇంతవరకు కట్టించిన పాపాన పోలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వంలో అయినా మీరైనా సరే ఈ యొక్క సైడ్ కాలువలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా రోడ్లని మరి కొంచెం బాగు చేయాలని. అసలు రోడ్లే ఈ యొక్క టీచర్ కాలనీలో రోడ్లే లేవు, కాబట్టి ఇక్కడ రోడ్లు కూడా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రార్ ఆఫీసును కూడా కొంచెం మరి దానికి ఇక్కడికి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ వాటర్ కూడా, నీళ్లు కూడా మరి దగ్గర దగ్గరలోకి వచ్చి ఉన్నాయి మెయిన్ మెయిన్ రోడ్డుకి. కానీ ఇంతవరకు ఈ ఇళ్ళకి ఏ ఇంటికి కూడా ఇక్కడ వాటర్ జలజీవన మిషన్లో కానీ, లేకపోతే దేనిలోనైనా సరే నెదర్లాండ్ డిపార్ట్మెంట్లో కానీ దేనిలో కానీ నీళ్లు ఇక్కడికి ఇంటింటికి నీళ్లు కూడా లేవు. కాబట్టి ఈ యొక్క మౌలిక సదుపాయాలన్నింటిని కూడా మీరు గమనించి మరి ఈ యొక్క సమస్యల మొత్తాన్ని కూడా మీరు తొందరలో తీరుస్తారని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతోటి ఇక్కడ ఇసప్పాలెం సరిహద్దుల్లో ఉన్నటువంటి దానికి ఆ నిధులను కూడా వెచ్చించవచ్చు అని చెప్పి మేము సూచిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి టీచర్ కాలనీలో ఉన్నటువంటి సదుపాయాలన్నీ కూడా మీరు గౌరవ శాసనసభ్యులు మరి చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.